మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. మనము ఎదుగుతూ ఉండేటువంటి సందర్భాలలో కానీ, మనపై కొందరు జలసిగా ఫీల్ అయ్యేటువంటి సందర్భాలైనా, లేదా మనపై కొంత చెడు దృష్టి ఉంది అనుకునేటువంటి సందర్భాలలో అయినా, మనకు రావాల్సినటువంటి ప్రమోషన్స్ కానీ, పదవులు కానీ, లేదా కొన్ని కొన్ని చేయిదాకా వచ్చి మిస్ అయిపోతున్నాయి అని అనుకునేటువంటి సందర్భాలలో ఈ యొక్క రెమెడీ చేయండి మనం చెప్పేటువంటి. అయితే ఇది ఏడు శనివారాలు కూడా కంటిన్యూగా చేయాలి. ఈ ఏడు శనివారాలు ఎలాంటి నాన్ వెజ్ కానీ మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ మనం చెప్పేటువంటి రెమెడీ చేయడం వల్ల చాలా అంటే చాలా సింపుల్ రెమెడీ. దీనివల్ల మనపై ఉండేటువంటి చెడు దృష్టి లేదా మనల్ని కొంతమేర తక్కువ చేసేటువంటి వారు కానీ, మనకు ఒక ఎనర్జీ అనేటువంటిది ఫామ్ కావడానికైనా ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి ఈ యొక్క రెమెడీ మనకు ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే మనము ఎప్పటికప్పుడు కూడా మన ఆరాను క్లీన్ చేసుకుంటూ ఉండాలి. కొంతమేర అద్భుతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీతో మనం ఉండాలి. సో ఎవరో ఇప్పుడు ఉదాహరణకు ఎవరికో ఒక మనకు మైల ఉంది అనుకుందాం, అంటే లైక్ సూతకం, ఎవరో మనకు పురుడు అంటారు, పుణ్యపురుడు అంటారు, లేదా శుభపురుడు అంటారు, లేదా అశుభపురుడు, ఇట్లా ఉండేటువంటి సందర్భాలలో మనం తెలిసి తెలియక వారిని త్రాకిన, వారితో మాట్లాడినా కూడా కొంత నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది మనకు ఉంటుంది. లేదా మన పాలివారే ఎవరైనా జరిగిపోయినటువంటి సందర్భాలలో కూడా మనకు తెలియకుండా కొన్ని మనము పూజా పునస్కారాలలో పాల్గొంటాం. కొన్ని తెలిసి కూడా ఎవరూ పట్టలేదు, నేనేమిటి పట్టేది, నాకు కూడా అవసరం లేదు అని కూడా కొందరు దీన్ని లైట్ తీసుకొని చేసుకుంటూ ఉంటారు. ఇట్టి సందర్భాలలో మనకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ఏడు శనివారాలు మనము తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి తప్పులకైనా, మనపై జలస్ చూపించేటువంటి వారికి అయినా, లేదా కొన్ని కొన్ని పదవులు మనకు దక్కాలి అనుకున్నా. ఇప్పుడు చూడండి, కొంత జాతక రీత్యా మనకు నడిచేటువంటి దశ అంతర్దశలు కొంతమేర ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ దశ అంతర్దశలు ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా కొందరికి మంచి యోగాలు ఉంటాయి. ఇప్పుడు చాలా మందికి కూడా నేను కాల్స్ మాట్లాడేటువంటి సందర్భాలలో ఎక్కువగా కూడా మీకు ఇది ఈ సంఘటన జరిగి ఉంటుందా లేదా ఈ సిచ్యువేషన్ ఫేస్ చేశారా అని అడుగుతాను. వందలో తొంభై ఐదు మంది కూడా మనం చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంటున్నారు. ఒక ఫైవ్ పర్సెంట్ మంది కొంతమేర రీచ్ కాలేము. ఎందుకు అంటే వారు వారి పూజా పునస్కారాలు కానీ వారు ఉండేటువంటి ప్యూర్ హార్టెడ్తో కావచ్చును, లేదా కొన్ని కొన్ని వారు చేసే మంచి పనులతో ఆ జరగబోయేటువంటి చెడు కానీ పాస్ట్లో కొంతవారు వారికి నెగిటివ్ ఉండేటువంటిది పాజిటివ్గా మారేటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉంటాయి. కనుక ఏదో ఇవాళ పూజ చేసుకున్నాం, అర్చన చేసుకున్నాం, లేదా అభిషేకం చేసుకున్నాము అంటే దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ తప్పకుండా మనకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, రాకుండా అనేటువంటిది ఉండదు. అయితే ఇక్కడ ఇలాంటి సందర్భాలలో కాలభైరవ స్వామికి చూడండి, కాలభైరవ స్వామికి పాలు, జిలేబీ ఇవి రెండు కూడా ప్రతి శనివారము లేదా అష్టమి తిథి వచ్చినప్పుడు తప్పకుండా ఏడు శనివారాలు అయితే మస్తుగా చేయండి. ఏడు శనివారాలు మిస్ కాకుండా కాలభైరవ స్వామికి ఖచ్చితంగా కూడా మీరు అభిషేకం కానీ అర్చన కానీ జరిపించి చక్కటి పూలమాలను సమర్పించి పాలను, జిలేబీని ఆ స్వామివారికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని మీరు కాస్త భుజించి స్వామివారి పాదాల దగ్గర ఉండేటువంటి ఆ పుష్పాలు కానీ అక్షితలు కానీ తీసుకొని ప్రసాదంగా భావన చేసుకొని తప్పకుండా మీరు నమ్మకంగా చేయడం వల్ల వందకు రెండు వందల పర్సెంట్ కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్ మీ సొంతం. మరి కాలభైరవ స్వామి గుడి మాకు అందుబాటులో లేదు గురువు గారు ఎట్లా అనుకుంటే తప్పకుండా కాలభైరవ అష్టకాన్ని చదవండి. కాలభైరవ అష్టకాన్ని చదివి చక్కగా కూడా ఆ జిలేబీని నలుగురికి పంచే ప్రయత్నం చేయండి. పాలను ఈశ్వరునికి అభిషేకం చేయండి. కాలభైరవ స్వామి దేవాలయం ఉంటే తప్పకుండా ఈ విధంగా చేయండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.